హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే బనారస్లో చెక్స్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఉంటుందండి. ఇవాళ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మనకి శారీ మొత్తం చెక్స్ వచ్చి బార్డర్లో బుటా వస్తుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు చూసుకున్నట్టయితే చూడండి, మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే యాజ్ it is పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ అదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ చెక్స్ అయితే కంటిన్యూగా వస్తాయండి. ఈ శారీ కాస్ట్ బయట అయితే సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిటీన్ ఫిఫ్టీ అలా ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only fourteen hundred fifty rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు ఇందులో ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. కలర్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి శారీ మొత్తం చెక్స్ వచ్చి బార్డర్లో బుటా వచ్చిన కొత్త వెరైటీ అండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా only fourteen hundred fifty rupees plus shipping అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. హైలైట్ కాంబినేషన్, చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే పేస్టల్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి లేవెండర్ కలర్, చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ కూడా. మీకు ఇందులో ఏది నచ్చినా సరే only fourteen hundred fifty rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చూశారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.